మేడం ఇప్పుడు ఎగ్స్ ని మీరు బిల్డ్ చేస్తారు మరి ఎగ్ క్వాలిటీని ఎలా పెంచుతారు ఎగ్ స్పోమ్ క్వాలిటీ రెండు మాట్లాడుకుందాం రే ఎగ్ స్పోమ్ క్వాలిటీ పెంచాలి అంటే కొన్ని పారామీట కొన్ని ఉంటాయి అనమాట సజెషన్స్ ఒకటి ఏంటి ఇంటాక్సికెన్స్ నుంచి అవేగా ఉండాలి ఇంటాక్సికెన్స్ అంటే ఏంటి స్మోకింగ్ ఆల్కహాలు రిక్రియేషనల్ డ్రగ్స్ ఎక్సెస్ క్యాఫీను మన ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ ఇవి ఎంతవరకు ఎవేగా ఉండగలిగితే అంత మంచిది సెకండ్ థింగ్ ఈజ్ గుడ్ డైట్ వెరీ గుడ్ డైట్ అంటే బ్యా మనకి హెల్తీ డైట్ అనేది తీసుకోవాలి ఒక రీసెర్చ్లో మెడిటరేనియన్ డైట్ బెస్ట్ ఫర్టిలిటీకే వచ్చింది మెడిటరేనియన్ డైట్ చూస్తే ఏముంది అంటే వాళ్ళు ఫిష్ టూ టు త్రీ టైమ్స్ తింటారు లాట్ ఆఫ్ వెజిటబుల్స్ తింటారు నట్స్ తింటారు ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తారు రెడ్ మీట్ అనేది చాలా తగ్గిస్తారు ఎందుకు ఇది పాపులర్ అని చూస్తే మనకి అన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఇప్పుడు ఫిష్ యాంటీ ఆక్సిడెంట్ వెజ్జీస్ యాంటీ ఆక్సిడెంట్ నట్స్ యాంటీ ఆక్సిడెంట్ ఆలివ్స్ యాంటీ ఆక్సిడెంట్ సో మనం ఎంత యాంటీ ఆక్సిడెంట్స్ మన మనకు డైట్లో మనం కన్జ్యూమ్ చేస్తే అంత బాగా ఎగెన్స్ట్ బోమ్ క్వాలిటీ ఉంటుంది అనమాట సో జంక్ అనేది అవాయిడ్ చేయడము షుగరీ డైట్స్ అవి కొంచెం తగ్గించడము ఇవి ఇంపార్టెంట్ థర్డ్ థింగ్ ఏంటంటే మనకి ఎక్సర్సైజ్ సమ్ ఫార్మ్ ఆఫ్ ఎక్సర్సైజ్ అనమాట బాడీకి ఎవ్రీ ఎవ్రీ ఫైవ్ ఫైవ్ డేస్ ఏ వీక్లో అట్లీస్ట్ థర్టీ మినిట్స్ పర్ డే ఎక్సర్సైజ్ అనేది చేయాలి ఓకే అండ్ ఆల్సో బ్రెయిన్కి ఇంపార్టెంట్ మన బాడీకి ఎలా అయితే ఇంపా ఎక్సర్సైజ్ ఇంపార్టెంటో మైండ్కి కూడా ఇంపార్టెంట్ మెడిటేషన్ ఇస్ నేను నా పేషెంట్స్ అందరికీ మెడిటేషన్ ప్రిస్క్రైబ్ చేస్తాను స్ట్రెస్ లెవెల్స్ అందరికీ ఎక్కువ ఉంటున్నాయి కదా సుధీర్ సో అట్లీస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పర్ డే ఐ వుడ్ అడ్వైజ్ దమ్ టు మెడిటేట్ ఓకే నెంబర్ ఫోర్ ఇది ఇది ఎస్పెషలీ స్పోమ్ క్వాలిటీకి మన బీజాలు అనేది మన బాడీ టెంపరేచర్ కన్నా ఆ టెస్టిక్ టెంపరేచర్ వన్ టు డిగ్రీస్ లోవర్గా ఉండాలన్నమాట అలా ఉన్నప్పుడు అలా ఉన్నప్పుడు టెస్టికుల టెంపరేచర్ పెంచే ఏ ప్రక్రియ అయినా స్పర్మ్ని ఎఫెక్ట్ చేస్తుంది సో టైట్ అండర్వేర్ వేసుకోకూడదు అలాగే ల్యాప్టాప్స్ ఎక్కువసేపు ల్యాప్ మీద పెట్టుకుని పని చేయకూడదు అండ్ అండ్ ఆల్సో కొంతమంది ఇక్కడ అంత లేదు కానీ వెస్టర్న్ వరల్డ్లో జిమ్లో సోనా అని ఒక రూమ్ ఉంటుంది అక్కడ ఎక్కువసేపు కూర్చుంటారు అది కూడా హీటెడ్ ఎన్వైర్న్మెంట్ కదా అది కూడా అవాయిడ్ చేయాలి అలాగే కొంతమంది సాఫ్ట్వేర్ ఎక్కువ ట్వెల్వ్ అవర్స్ అట్లా కూర్చొని కూర్చునే వాళ్ళు ఎవ్రీ వన్ టు టూ అవర్స్ ఒక వాక్ చేసి వచ్చి కూర్చోమని చెప్తాను నేను